నమస్తే, welcome to CM today. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. మ్యాటర్లోకి వెళ్లే ముందు నేను మీకు ఒక ప్రశ్న వేస్తాను, దానికి సమాధానం చెప్పే ప్రయత్నం చేయండి. తెలంగాణలో ఇప్పటి వరకు బీజేపీ అధ్యక్షుడు ఎవరు అన్న దానిపై అయితే సమాధానం రాలేదు. మరి ఎవరైతే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు? ఇప్పుడున్నటువంటి లీడర్స్లలో ఎవరికి అధ్యక్ష పదవి కట్టబెడితే తెలంగాణలో మరోసారి బీజేపీ పుంజుకుంటుంది అని మీరు అనుకుంటున్నారు? మరి రాబోయే జీహెచ్ఎంసీ ఎలక్షన్స్లలో ఎవరు బీజేపీ అధ్యక్షుడైతే మేయర్ పీఠాన్ని దక్కించుకునే అవకాశం ఉంది అనుకుంటున్నారు? ముందుగా మీ ఒపీనియన్ అయితే కామెంట్ చేయండి. సో నేను ఈ వీడియోలో మరి ఆ బీజేపీ అధ్యక్ష పదవి రేసులో ఉన్నవారెవరు, ఎవరికి ఎక్కువ అవకాశాలున్నాయి, అధిష్టాన నిర్ణయం ఏ విధంగా ఉండబోతుంది పూర్తిగా మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఇక మ్యాటర్లోకి వెళితే అసెంబ్లీ ఎన్నికలు అయిపోయాయి, పార్లమెంట్ ఎన్నికలు ముగిసిపోయాయి, మంత్రి పదవుల పంపకాలు కూడా జరిగిపోయాయి. ఇక పార్టీ పదవుల్లో పంపకాలే మిగిలున్నాయి. దాంతో బీజేపీ సంస్థాగత ఎన్నికల ప్రక్రియ మొదలైపోయింది. కొత్త అధ్యక్షుడిని నియమించే కసరత్తు జరుగుతుంది. ఈ నేపథ్యంలో రాష్ట్ర కాషాయ దళపతి అయ్యేందుకు నలుగురు నేతలు తీవ్రంగా పోటీ పడుతున్నారట. తనకు అధ్యక్ష బాధ్యతలు ఇస్తే పార్టీని పవర్లోకి తెస్తానంటూ విజ్ఞప్తులు చేస్తున్నారట. ఆ నలుగురిలో తెలంగాణ బీజేపీకి అధ్యక్షుడయ్యేదెవరు? ఆ నేత రెండోసారి పార్టీ స్టేట్ బాస్ కాబోతున్నారా? ప్రశ్నించే గొంతుకలాగా పార్టీలో ఉన్న సీనియర్ కా అధ్యక్ష పీఠం దక్కేదెవరికి? సంస్థాగత ఎన్నికలపై బీజేపీ ఫోకస్ పెట్టింది. బూత్ స్థాయి నుంచి మొదలుకొని రాష్ట్ర జాతీయ అధ్యక్షుడి వరకు ఎన్నికల ప్రక్రియ ద్వారా నియామకం జరగనుంది. డిసెంబర్ నెలాఖరున రాష్ట్ర అధ్యక్ష పదవికి, జనవరిలో జాతీయ అధ్యక్ష పదవికి ఎన్నిక జరిగే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది. బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడితో పాటు జాతీయ అధ్యక్షుడు ఎవరవుతారనే ఉత్కంఠ కాషాయ శ్రేణుల్లో కనిపిస్తోంది. అయితే రాష్ట్ర అధ్యక్ష పదవి కోసం ఇప్పటికే నలుగురు నేతలు లాబింగ్ చేస్తున్నట్లుగా తెలుస్తోంది. ఈ నేపథ్యంలో బీజేపీ స్టేట్ ప్రెసిడెంట్ ఎవరవుతారనే దానిపై రకరకాల ఊహాగానాలు వినిపిస్తున్నాయి. ఇప్పటికే బీజేపీ స్టేట్ ప్రెసిడెంట్గా పనిచేసి ఇప్పుడు కేంద్ర హోంశాఖ మంత్రిగా కొనసాగుతున్నటువంటి బండి సంజయ్కు మరోసారి పార్టీ అధ్యక్ష పగ్గాలు దక్కుతాయనే టాక్ వినిపిస్తోంది. బండి సంజయ్ రాష్ట్ర అధ్యక్షుడయ్యాక పార్టీలో జోష్ వచ్చిందంటున్నారు ఆ పార్టీ నేతలు. ఆయన ఆధ్వర్యంలోనే అటు దుబ్బాక కానీ ఇటు హుజూరాబాద్ బైపోల్లో విజయంతో పాటుగా గ్రేటర్ ఎన్నికల్లో సత్తా చాటామంటున్నారు. అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం మీద గట్టిగా పోరాడిన నేతగా సంజయ్కి క్యాడర్లో మంచి గుర్తింపు ఉంది. ఇప్పుడు మళ్ళీ గ్రేటర్ ఎన్నికలు వస్తుండటంతో పాటు పార్టీ అధికారంలోకి వచ్చేంత పటిష్టం కావాలంటే సంజయ్ని అధ్యక్షుడిని చేస్తేనే బాగుంటుందన్న అభిప్రాయాలు కూడా వెలువడుతున్నాయి. అయితే అసెంబ్లీ ఎన్నికలకు ముందు సడన్ గా ఆయనను అధ్యక్ష బాధ్యతల నుంచి తప్పించటంతో బీజేపీ క్యాడర్ నిరుత్సాహానికి గురైంది.
కట్టర్ బీజేపీ నేతగా, మాస్ లీడర్గా సంజయ్కి యూత్లో మంచి ఫాలోయింగ్ ఉంది. అందుకే అసెంబ్లీ ఎన్నికలకు ముందు ఆయనని తప్పించటం వల్ల జరిగిన డ్యామేజ్ని కంట్రోల్ చేసుకోవాలంటే తిరిగి మళ్లీ సంజయ్నే ప్రెసిడెంట్ చేయాలన్న వాదన వినిపిస్తోంది. మరి నిజంగానే మాట్లాడుకుంటే బండి సంజయ్ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు ఏ విధంగా పోరాడారు, బీఆర్ఎస్ పై ఏ విధంగా పోరాడారు అన్న విషయం మనందరికీ తెలిసిందే. పైగా ఈయన ఒక బీసీ లీడర్. సో కాబట్టి బీజేపీ అధిష్టానం కూడా గతంలో ఇటు తెలంగాణలో సభలు ఏర్పాటు చేసిన క్రమంలో, అటు అసెంబ్లీ ఎలక్షన్స్లో సభలు ఏర్పాటు చేసిన క్రమంలో స్వయంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీనే తెలంగాణలో ఓ బీసీ లీడర్ని ముఖ్యమంత్రి చేస్తాను అంటూ కూడా ఆయన చెప్పటం జరిగింది. మరి ఈ నేపథ్యంలో బీసీ లీడర్గా ఉన్నటువంటి బండి సంజయ్కి ఆ అధ్యక్ష పదవి కానీ కట్టబెడితే ఖచ్చితంగా ఇటు మేయర్ పదవితో పాటు రాబోయే అసెంబ్లీ ఎలక్షన్స్లో కూడా అధికారంలోకి రావటానికి కూడా అవకాశం ఉంది అంటున్నారు కొంతమంది విశ్లేషకులు. మరి మీరేమనుకుంటున్నారు? బండి సంజయ్కి అధ్యక్ష పదవి కట్టబెడితే ఏ విధంగా ఉంటుంది? మరి అసెంబ్లీ ఎలక్షన్స్లో అధికారంలోకి వచ్చే అవకాశాలు ఏమైనా ఉన్నాయా? మీరేమనుకుంటున్నారు? ముందుగా మీ ఒపీనియన్ అయితే కామెంట్ చేయండి. ఇక బండి సంజయ్తో పాటు మరో బీసీ లీడర్ పేరు కూడా ప్రముఖంగా వినిపిస్తుంది. ఆయనే Malkajgiri MP Etela Rajender. Yes, Malkajgiri MP Etela Rajender పేరు బీజేపీ స్టేట్ ప్రెసిడెంట్ రేసులో ప్రముఖంగా వినిపిస్తోంది. బండి సంజయ్ని అధ్యక్షుడిగా తప్పించి కిషన్ రెడ్డికి బాధ్యతలు ఇచ్చే సమయంలోనే ఈటెల ప్రెసిడెంట్ అవుతారనే చర్చ కూడా జరిగింది. కానీ ఆయనకు బాధ్యతలైతే ఇవ్వలేదు. అయితే ఈటెల రాజేందర్ని పార్టీ ప్రెసిడెంట్ చేస్తే బీసీకి అవకాశం ఇచ్చినట్లు ఉంటుందని పార్టీ భావిస్తున్నట్లుగా టాక్. అది కాకుండా ఆయనకి మంత్రి పదవి ఇస్తారనే ఊహాగానాలు కూడా వినిపించాయి. సో కాబట్టి ఆయనకి మంత్రి పదవి ఇవ్వలేదు కాబట్టి సో అధ్యక్ష పదవి కట్టబెడతారు అనే ప్రచారం కూడా సాగుతుంది. మరి చూడాలి ఆయనకి అధ్యక్ష పదవి ఇస్తారా లేదా అనేది. ఒకవేళ ఆయనకి అధ్యక్ష పదవి ఇస్తే ఎలా ఉంటుంది? మీరేమనుకుంటున్నారు? మీ ఒపీనియన్ అయితే కామెంట్ చేయండి. ఇక వీరిద్దరితో పాటు వినిపిస్తున్న మరో నేత పేరు MP Raghunandan Rao. Yes, Medak MP Raghunandan Rao BJP state president రేస్లో ఉన్నారు. ఆయన బీజేపీలో పుట్టి పెరిగిన నేత కాకపోయినప్పటికీ ఆ పార్టీలో చేరగానే సిద్ధాంతాలని అడాప్ట్ చేసుకుని ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన నేతలా పార్టీ కోసం గళం వినిపిస్తూ ఉంటారు. అంతేకాదు, ప్రశ్నించే గొంతుకగా రఘునందన్కి ప్రజల్లో మంచి గుర్తింపు ఉంది. ఆ ప్రాంతంలో ఆయనని వకీల్ సాబ్ అని కూడా పిలుస్తూ ఉంటారు. అసెంబ్లీ ఎన్నికల్లో కూడా దుబ్బాకలో ఓడినా పట్టుబట్టి మెదక్ ఎంపీ టికెట్ తెచ్చుకొని గెలిచి తన సత్తా చాటారు రఘునందన్. ఇప్పుడు అధ్యక్షుడిగా అవకాశం ఇస్తే పార్టీ బలోపేతం కోసం పనిచేస్తానని ఆయన చెబుతున్నట్లుగా తెలుస్తోంది. సో గతంలో పార్లమెంట్ ఎలక్షన్స్ జరిగిన క్రమంలో ఎక్కడైనా బీఆర్ఎస్ గెలుస్తుందా అనంటే అది కేవలం మెదక్ పార్లమెంట్ అని చెప్పి అన్ని సర్వే సంస్థలు కూడా చెప్పాయి. ప్రముఖ సర్వే సంస్థలన్నీ కూడా మెదక్లో గెలిచేది బీఆర్ఎస్ఏ అని చెప్పాయి. సో బీఆర్ఎస్ కాని పక్షంలో కాంగ్రెస్ అన్నారు, కానీ ఎవ్వరూ కూడా బీజేపీ అనే పేరు చెప్పలేదు. బట్ Raghunandan Rao తను చాలా కష్టపడి ఖచ్చితంగా ఈసారి గెలవాలి అన్న ఉద్దేశంతో ముందుకు వెళ్లారు, గెలిచి చూపించి తన సత్తా చాటారు. ఇక ఈ ముగ్గురితో పాటు మరో సీనియర్ లీడర్ పేరు కూడా వినిపిస్తుంది. ఆయనే మాజీ ఎమ్మెల్సీ రామచంద్రారావు. మాజీ ఎమ్మెల్సీ రామచంద్రారావు కూడా పార్టీ అధ్యక్ష రేసులో ఉన్నట్టుగా తెలుస్తోంది. ఆయన పార్టీలో మొదటి నుంచి ఉన్నటువంటి సీనియర్ నేత, గ్రేటర్ బీజేపీ ప్రెసిడెంట్గా పనిచేసిన అనుభవం కూడా ఆయనకుంది. ఒకవేళ ఆయనకు పార్టీ ప్రెసిడెంట్ పగ్గాలు అప్పగిస్తే ఎలా ఉంటుందని కూడా అధిష్టానం ఆలోచిస్తున్నట్టుగా కూడా తెలుస్తోంది. అయితే ఆయనకి మల్కాజ్గిరి టికెట్ ఇస్తారు అనే ఒక ప్రచారం కూడా సాగింది. కానీ ఆయన టికెట్ త్యాగం చేసి ఈటెల రాజేందర్కి టికెట్ ఇచ్చారు. సో ఈటెల రాజేందర్కి ఇస్తారని ముందు నుంచి కూడా వినిపించింది. ఈయనతో పాటు రామచంద్రరావు కూడా టికెట్ ఇస్తారేమో అనే ప్రచారం కూడా సాగిన నేపథ్యంలో రామచంద్రరావు అధిష్టానం ఏ నిర్ణయం తీసుకున్నా దానికి నేను కట్టుబడి ఉంటాను, మల్కాజ్గిరి పార్లమెంట్ గెలుపు కోసం కృషి చేస్తానని ఆయన చాలాసార్లు చెప్పారు. ఆ విధంగానే కష్టపడ్డారు, గెలిపించారు. సో ఇక ఈ నలుగురితో పాటు అనేక మంది పేర్లు కూడా వినిపిస్తున్నాయి. అందులో ప్రముఖంగా వినిపించే పేర్లు మహబూబ్ నగర్ ఎంపీ డీకే అరుణ, నిజామాబాద్ ఎంపీ ధర్మపురి అరవింద్ కూడా కాషాయ దళపతి రేసులో ఉన్నట్లుగా టాక్ నడుస్తుంది. ఆశావహులు ఎక్కువగా ఉండటంతో సామాజిక సమీకరణాలు, రాజకీయ పరిస్థితులపై లెక్క వేసుకుంటుందట పార్టీ హైకమాండ్. ప్రస్తుత పరిస్థితుల్లో ఏ నేతకు అవకాశం ఇస్తే బాగుంటుంది అనే దానిపై కసరత్తు చేస్తుందట. అధిష్టానం ఆలోచన ఎలా ఉన్నా కానీ నేతల లాబియింగ్ మాత్రం కొనసాగుతున్నట్లుగా తెలుస్తోంది. ఈ వ్యవహారానికి బీజేపీ హైకమాండ్ ఎలాంటి ముగింపిస్తుందో అని చెప్పి అందరూ ఆతృతగా ఎదురు చూస్తున్న పరిస్థితి. సో మళ్ళీ నేను మీకు ఈ ప్రశ్న వేస్తున్నాను, రిపీట్ చేస్తున్నాను మొదట్లో అడిగిన ప్రశ్నే. సో ఎవరైతే telangana BJP అధ్యక్ష పదవి ఎవరికి దక్కితే బాగుంటుంది అని మీరు అనుకుంటున్నారో మీ ఒపీనియన్ కామెంట్ చేయండి. ఎవరికి ఇలాంటి సమయంలో అధ్యక్ష పదవి కట్టబెడితే వారు బీజేపీ గెలుపు కోసం కృషి చేస్తారు, జిహెచ్ఎంసీ ఎలక్షన్స్లో మేయర్ పీఠం కూడా దక్కే అవకాశం ఉంటుంది అని మీరు అనుకుంటున్నారో మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి. Thank you for watching this video.